नवनलिनरागं विहसतां कराणां ते वलयाहन्तकमलं यदि क्रीडा लक्ष्मी चरणतललाक्षारसजनं समं देवि स्कन्दो सङ्गरसिकौ कुमारावत्यापि विरदवदना बिम्बाधररुचिविरन्तशबलितां प्रतापव्यामिश्रां धरणिधरकन्ये हृदयतः पयः पारमणीयः कवयिता हरक्रोधाज्वाला वलभिरवलीडेन वपुषा गलीले ते नाभे सरसिकृतसङ्गो मनसि जः समुत्तस्थौ तस्मादचलतलये धूमलतिका जनास्तां जानीते तव जननि रोमावलिरिति। यतलङ्का यत यदेतत्कालिन्दी तनुतर तनुतर तरङ्गाकृति शिवे कृशे मत्तनूभूतं व्योम प्रविशदिव नाभिं कुहरिणीं स्थिरो रतेर्लीलागारं किमपि तव नाभिर्गिरिसु भूषणं शैलतनये कुचौ सद्यः सिद्ध्यस्तनघटितकूर्पार कूर्पासभिर्विधुरौ कषन्तौ धोर्मूले कनककलशाभोकमन्तं देवी विमलिरवली मयि विरिमानुभ्यां विबुधकरिकुम्भद्वयमसि पराजेतुं रुद्रां द्विगुणशरगर्भौ गिरिसुते निषङ्गौ जङ्घेते विषमविशिखो भाडमकृत यदग्रे दृश्यन्ते दशशरफलापा शिरसि दयया देहि चरणौ ययोपाद्यं पातः पशुपतिजटाजोटतटिनी ययोर्लाक्षार्लक्ष्मीररुणहरिचूडामणिरुचि निमज्जन्मजीव करचरण चरणता पदन्यासक्रीडा परिचयमिवारब्धु मनसः ते खेदं भुवन भुवनकलहंसा न जहति। अतस्तेषां शिक्षां सुभगमणिमञ्जीरं चारुचरिते गतास्ते मञ्चत्वं द्रुहिणहरिरुद्ध्येश्वर।
ఓం శ్రీమాత్రే నమః అనండి అందరూ. ఓం శ్రీమాత్రే నమః. ఓం గ్లౌం వారాహిదేవ్యై నమః. ఓం గ్లౌం వారాహిదేవ్యై నమః. ఓం గ్లౌం వారాహిదేవ్యై నమః. ఈ ఆషాఢ మాసంలో అమ్మవారి నవరాత్రులు మరియు ఈ ఆషాఢ మాసంలో వారాహిమాత నవరాత్రోత్సవాలు, అదేవిధంగా ఆశ్వయుజంలో దుర్గామాత ఉత్సవాలు మరియు లలితామాత ఉత్సవాలు, రాజశ్యామల మాత ఉత్సవాలు తొమ్మిది నవరాత్రులు జరుగుతూ ఉంటాయి. మరి మన జగిత్యాల పట్టణంలో ఒకసారి ఈ అద్వైత శ్రీచక్ర పీఠమునందు మరియు ప్రతినిత్యము పంచకుండాత్మక యజ్ఞ కార్యక్రమము అమ్మవారిది. మరి ఈసారి ప్రత్యేకంగా సౌందర్య లహరి మహాపారాయణముతో శ్రీ వారాహి మాత మూలమంత్రముతో కుంకుమార్చన జరిగింది. మరియు పంచకుండాత్మక మహాయాగము ఈరోజు తొమ్మిది రాత్రులు ఈరోజు పూర్ణావతి కార్యక్రమం కనుక ఇచ్చట ఈ అద్వైత శ్రీచక్ర పీఠమునందు ప్రతి శుక్రవారము మరి ఈరోజు మొదలుకొని ప్రతి శుక్రవారము వారాహి మాత మూల మంత్ర హోమం ఉంటుంది. ప్రతి మీరు ఎప్పుడైనా పాల్గొనవచ్చు. ప్రతి పౌర్ణమికి మహాచండీ యాగం ఉంటుంది ఈ పీఠం యందు. పౌర్ణమికి, అమావాస్యకేమో బ్రహ్మంగారి దేవాలయంలో మహాచండీ యాగం పంచకుండాత్మకంగా ప్రతి పౌర్ణమికి ఇక్కడ మరి అద్వైత శ్రీచక్ర పీఠమునందు మహాయాగం ఉంటుంది. జగద్గురు ఆదిశంకరాచార్యుల అనుగ్రహము మరియు సద్గురువులు మద్గురువర్యులు గాయత్రి విశ్వకర్మ శారదాదేవి పీఠాధిపతులు శ్రీ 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 చంద్రమౌళీశ్వర స్వామి గురుదేవుల పాదపద్మములకు నమస్కారములు చేయుచు ఈ పీఠాన్ని నడపడం జరుగుతుంది. వచ్చి అమ్మవారి అనుగ్రహాన్ని పొంది మీ యొక్క కోరికలు నెరవేర్చుకోగలరు. అమ్మ దయ ఉంటే అమ్మ దయ ఉంటే, అమ్మ దయ ఉంటే, స్వామి దయ ఉంటే, స్వామి దయ ఉంటే, స్వామి దయ ఉంటే. మరి ఈ పీఠం యందు శ్రీచక్ర పీఠం అలాగే ఉంటుంది, అద్వైత శ్రీచక్ర పీఠము. మరియు ప్రతి శుక్రవారము వారాహిమాత మూలమంత్ర హవనం, ప్రతి పౌర్ణమికి చండీ హవనము. అందరూ పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరు. అన్న అన్నప్రసాదంలో మీరు యథాశక్తి గురుభక్తిగా అన్నప్రసాదానికి సహకరించి ఈ కార్యాన్ని ముందుకు తీసుకువెళ్ళారు.
జై శ్రీమన్నారాయణ. అద్వైత శ్రీచక్రపీఠం ఆధ్వర్యంలో శ్రీమాన్ శ్రీ పాత లక్ష్మీ నరసింహ శాస్త్రి గారు Jagtial పట్టణంలో ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఒకవైపు శ్రీచక్రపీఠానికి వేద మంత్రాలతో కుంకుమ పూజ జరుగుతుంటే, మరొక వైపు మాతలందరూ సౌందర్యలహరి పారాయణం చేస్తూ కుంకుమ పూజ చేయడం జరుగుతుంది. అలాగే తర్వాత పంచకుండాత్మక మహాయజ్ఞాన్ని కూడా వారు చేపట్టడం జరిగింది. నిజంగా ఇన్ని కార్యక్రమాలు చేసేవారు, ఇంతమంది వేద పండితులు ఉన్నా అసలు ఇలాంటి కార్యక్రమాలు చేసేవారు లేరు. వారు మాత్రం రోజుకొక విధంగా, ఒక్కొక్కసారి ఒక్కో విధంగా వారు కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఒకసారి లలిత సహస్రనామ పారాయణ మహాయజ్ఞం, మరొకసారి విష్ణు సహస్రనామ పారాయణ మహాయజ్ఞం, మరొకసారి సౌందర్యలహరి పారాయణం చేస్తూ యజ్ఞం చేయడం నిజంగా ఒక గొప్ప విషయం. వారు శ్రీ లక్ష్మీ నరసింహ శాస్త్రి గారు వారు ఏ విధంగా నేర్చుకున్నారో ఇవన్నీ కానీ చాలా బ్రహ్మాండంగా మొన్న ఒక రోజు ఒక కార్యక్రమానికి వారిని పిలిస్తే బ్రాహ్మణులు పక్కకే ఉండడం జరిగింది. కానీ వారు చెప్తుంటే అందరూ విస్తుపోవడం జరిగింది. అలాగే ఒక టూర్ పోవడం జరిగింది. బంగారు శివలింగం మన ప్రపంచంలోనే ఎక్కడ లేని ఒక బంగారు శివలింగాన్ని వారి మేమందరం కలిసి పోవడం జరిగింది. మూడు అడుగుల బంగారు శివలింగం, దానికి ఆ పూజారి పూజ చేస్తుంటే పూజారి కన్నా ఎక్కువ వీరు పోయి ఆడ మంత్రాలు చదువుతుంటే నేను వీడియో తీసిన, ఆ వీడియో టీవీలో కూడా వచ్చింది, వారికి కూడా పంపడం జరిగింది. వారు మంత్రాలు చదువుతుంటే చూసే వాళ్ళందరూ విస్తుపోవడం జరిగింది. అంటే ఇంత చక్కగా, ఇంత స్పష్టంగా, అనర్గళంగా వారు మంత్రాలు చెప్తుంటే చూసే వారందరూ ఆశ్చర్యపోవడం జరిగింది. నిజంగా ఒక బ్రాహ్మణులు కూడా వారు పక్కకే ఉండడం జరిగింది. వారి మంత్రాలు వినబడతలేవు, కానీ వీరి మంత్రాలు మాత్రం స్పష్టంగా, అనర్గళంగా చక్కగా వినిపించాయి. ఇంత చక్కని పురోహితులు మన Jagtial పట్టణంలో ఉండడం నిజంగా చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఈనాటి అవకాశం.